టాలీవుడ్లో చాలా తక్కువ రీమేక్స్లో నటించిన హీరోల్లో నందమూరి బాలకృష్ణ ఒకరు. ఆయనకు వేరే భాషా చిత్రాలను రీమేక్ చేయడం పట్ల అంతగా ఆసక్తి ఉండదు. గత 20 ఏళ్ల వ్యవధిలో ఆయన చేసిన రీమేక్ సినిమా ఒక్కటి మాత్రమే. 2004లో వచ్చిన లక్ష్మీనరసింహ తమిళ బ్లాక్ బస్టర్ సామికి రీమేక్ అన్న సంగతి తెలిసిందే. మళ్లీ ఆయన రీమేక్ల జోలికే వెళ్లలేదు. పాత క్లాసిక్ లవకుశను శ్రీరామరాజ్యం పేరుతో రీమేక్ చేశారే తప్ప వేరే భాషా చిత్రాల రీమేక్స్ లో మాత్రం నటించలేదు. అయితే ఇప్పుడు ఆయన ఆ ప్రయత్నం చేయబోతున్నారని సోషల్ మీడియాలో ఆసక్తికర ప్రచారం జరుగుతోంది. కొన్ని నెలల కిందట మలయాళంలో సంచలనం రేపిన ఆవేశం రీమేక్లో బాలయ్య నటించబోతున్నాడని ఓ రూమర్ హల్చల్ చేస్తోంది. పుష్ప మూవీతో తెలుగు వారికి కూడా బాగా పరిచయం ఉన్న ఫాహద్ ఫాజిల్ ప్రధాన పాత్రలో తెరకెక్కిన ఆవేశం బ్లాక్ బస్టర్ అయింది. అందులో ఫాహద్ ఒక క్రేజీ క్యారెక్టర్ చేశాడు. తన క్యారెక్టరైజేషన్, పెర్ఫార్మెన్స్ మీదే ఆ సినిమా ఆడింది. ప్రతి హీరో ఇలాంటి ఒక పాత్ర చేయాలని ఆశపడతాడు. అయితే ఫాహద్ స్థానంలో మరో నటుడిని ఊహించుకోవడం కష్టమే. మామూలుగానే రీమేక్లను ఇష్టపడని బాలయ్య తన శైలికి నప్పని ఇలాంటి పాత్రను చేస్తాడు అంటే నమ్మశక్యంగా అనిపించదు. కానీ బాలయ్యతో వరుసగా సినిమాలు ప్రొడ్యూస్ చేస్తున్న మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమా రీమేక్ హక్కులు కొని బాలయ్యతో పునర్నిర్మించడానికి ట్రై చేస్తోందని ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయని అంటున్నారు. మరి ఈ వార్తలో ఎంతమేర నిజముందో చూడాలి. బాలయ్య చేస్తే మాత్రం ఇదొక క్రేజీ మూవీ అవుతుందనడంలో సందేహం లేదు.